దేవుని అంశ విశ్వాసం. అంటే విశ్వాసము ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో మనము ఖచ్చితంగా నిర్వచించలేము. This is the point this afternoon. ఒక ఫిక్స్డ్ కైండ్ ఆఫ్ యాక్టివిటీ ఉండదు విశ్వాసానికి. విశ్వాసం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. విశ్వాసం హేబెలులాగా ఉండాలి, హనోకు లాగా ఉండాలి, నోవహులాగా ఉండాలి, కరెక్టే. కానీ కొన్నిసార్లు వేరే విధంగా, అంటే దేవునికి ఇష్టమైన బలి అర్పించే దగ్గర భేదం ఉండదు, దేవునికి ఇష్టలమై నడిచే దగ్గర అక్కడ భేదం ఉండదు. కానీ దేవునికి ఇష్టలుగా నడవడానికి ఏం చెయ్యాలి అనే దగ్గర తేడా వస్తుంది. అర్థమైందా మీకు? జాగ్రత్తగా మాట్లాడుతున్నాను, జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. హనోకు దేవునికి ఇష్టుడని సాక్ష్యం పొందెను. అయితే ఇష్టలుగా దేవునికి ఇష్టమైన వారుగా ఉండడానికి ఒక్కొక్క తరములో ఒక్కొక్క రకంగా విశ్వాసం ప్రవర్తించాల్సి వస్తుంది. Is that clear? దేవునికి ఇష్టలుగా ఉండడానికి పాత నిబంధనలో ఒక రకంగా, కొత్త నిబంధనలో ఇంకొక రకంగా ఆ విశ్వాసం ప్రవర్తిస్తుంది. మరి దేన్ని బట్టి ఆ వ్యత్యాసం నిర్ణయించబడుతుంది అంటే ఆ సమయానికి దేవుని చిత్తమేమిటో దానిని ఈ విశ్వాసం జరిగిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. విశ్వాసానికి సొంత మైండ్ ఉండదు. దేవుని మైండ్ నుంచి వచ్చే ఆ రిమోట్ కంట్రోల్, అక్కడి నుంచి ఈ విశ్వాసం ఆదేశాలు తీసుకొని భిన్న విభిన్నంగా దేవుణ్ణి సంతోషపరుస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. భిన్న విభిన్నంగా దేవుని సంతోషపరుస్తుంది. షద్రకు మేషాకు అబేద్నెగో ఒక విధంగా దేవుణ్ణి సంతోషపెట్టారు, అగ్నిబలమును చల్లార్చి. ఆదిమ సంఘ విశ్వాసులు ఇంకో రకంగా దేవుణ్ణి సంతోషపెట్టారు, అగ్నికి ఆహుతైపోయి సంతోషపెట్టారు. నీలో విశ్వాసం అనేది ఉంటే నువ్వు దేనికైనా సిద్ధపడాలి. విశ్వాసముతో భక్తులు చేసిన గొప్ప కార్యాలలో అనూహ్యమైన ఒక విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. ఏమిటంటే విడుదల పొంద నొల్లక, ఒల్లక అంటే కోరక, ఇష్టపడక. విడుదల పొందాలని కోరుకోలేదు, విడుదల పొందాలని ఇష్టపడక యాతన పెట్టబడిరి. ఏమండి, మరికొందరు తిరస్కారములను అనుభవించి సమాజం వాళ్ళను సమాజం తిరస్కరించింది. తర్వాత కొరడా దెబ్బలు తిన్నారు, బంధకములు, ఖైదును అనుభవించిరి, రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి. అది విశ్వాసము యొక్క శక్తి. రాళ్లతో కొట్టినప్పుడు, రంపాలతో కోసినప్పుడు ఆనందంగా ఉంటుందా? సుఖంగా ఉంటుందా? ఎంజాయ్ చేస్తారా? భరించలేని చిత్రహింస. చిత్రహింసను అనుభవిస్తూ కూడా ప్రభువైన యేసును గట్టిగా పట్టుకోవడం విశ్వాసము చేసే శూరకార్యం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక చెక్క మొద్దును కోసినట్టు పరపర రంపం పెట్టి మనిషిని కోస్తుంటే యేసయ్యా నీకు స్తోత్రమని ఆరాధించుట విశ్వాసము యొక్క శక్తి. దేవునికి స్తోత్రం కలుగును గాక.